శ్రీ పెరవలి రంగనాథ స్వామి ఆశీస్సులతో ఆముదాల రమేష్ గారు, ఊపిచెర్ల గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పంతొమ్మిది బయలుదేరి రావాల.
కాదు బాస్, లైవ్ అనేది
అవునా?
ఏదంటో
YouTube YouTube Giri ongole gittalu,
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
Giri ongole gittalu,
ఆముదాల రమేష్ గారు, ఊపిచెర్ల గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పంతొమ్మిది బయలుదేరి రావాల. మద్దిలేటి స్వామి ఆశీస్సులతో బీవీకేఆర్ బుల్స్ భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా.
నీకు ఆ బాక్స్ ఇచ్చామేనా? ఎవరు బాల్డా నీకు ఆ బాక్స్ వేసుకున్నా వేసి వేసి పెట్టుకొని రేపు రేపు వస్తుంది మొత్తాన్ని నీకు ఇచ్చిన నేను.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. ఆముదాల రమేష్ గారు, ఊపిచెర్ల వారి జత పోటీలో ఉన్నాయి.
సైజ్ వాళ్ళది లేపడం
Giri ongole గిత్తలనా?
నా నువ్వు సైడ్ ఉండు కొద్దిగా.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. ఆముదాల రమేష్ గారు ఊబిచర్ల గ్రామం గుత్తి మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
లైవ్
పంతొమ్మిది బయలుదేరి రావాలా?
గిత్తలు కానీ లైవ్ లేదు ఈడ.
మద్దిలేటి స్వామి ఆశ్రతో భూమా గోవర్ధన్ రెడ్డి గారు బయలుదేరి రావాలా?
నైట్ అప్లోడ్ చేస్తాను.
కాదు, ఇప్పుడు లైవ్ లేదంటున్నాడు.
సిగ్నల్ లేదు, సిగ్నల్ లేదు.
సిగ్నల్ లేదు, లైవ్ లేదంటున్నాడు. కాదండి పూర్ణి పూకు లైవ్ లేదంటే.
నా ఈనండయ్యా, ఏమి ఆ లైన్ బయట నిలబడి చూడండి. సాయంత్రం అయితే ఏమైనా ఏమైనా ఈపలు వస్తుందా? పంతొమ్మిది బయలుదేరి రావాలా? భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఆ తదుపరి గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు వారి జత రెడీగా ఉండాలి. ఇరవై పూర్తిగా టచ్ కావాలా కమయా?
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి సమానంగా ఉన్నాయి. ఆముదాల రమేష్ గారు ఊబిచర్ల వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహా.
మేము ఏడు మందిని ఎనిమిదో మంది చెప్పలే అనుకోదంటే మిగతా వాళ్ళు వచ్చి అడిగితే ఏం చెప్తాం?
పంతొమ్మిది బయలుదేరి రావాలా? భూమా గోవర్ధన్ రెడ్డి గారు వచ్చి గాడి కట్టాల రండిలో.
నాకేం చెప్తుంది, నాకు నేను శని బట్టి ఇల్లు కలుసుకున్నాను. మమ్మల్ని కాపని మమ్మల్ని ఇబ్బంది చేయకని నేను చేయాలి చెప్తాను. కాదు రాము, ఏ మాకేం అవసరమా? మీరేమో అని మొగాలు తప్పించుకున్నారు, బట్టలు కుట్టాలి మొదలు కాబట్టి మేము బట్టలు కుట్టుకోవాలడా?
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి సమానంగా ఉన్నాయి.
సరే
మూడవ స్థానంలో డాక్టర్ గురునాథ్ గారు కొత్తకోట వారి జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
బట్ట కుడిచి ఆడ రూముల కోసం మేము వాళ్ళ మేము వాళ్ళ మేము వాళ్ళ మేము కొట్టాలా?
ఆ!
ఈడ మీరు సార్ లెక్క
ఆహాహాహాహా!
మీరు బట్టలు
ఆ! రానన్న పంతొమ్మిదవ జత వారు ఈశ్వరెడ్డి గారు వచ్చి కాడి కట్టాల, ఇరవై సిద్ధంగా ఉండాల.
ఖచ్చితంగా ఓకే.
ఆ! ఆహాహాహాహా!
కాదమ్మా, కూలీలు తెగతోళ్ళు మీరు మనుషుడు అనేది మనం మనకే బట్టలు అవసరమా? యారాకు ఈ బయలుకు ఆడ ఎవరు మనకు మాట్లాడారు, ఏం చేయరు. ఆడ సెట్ అయ్యేది మేము. ఇప్పుడు చూసినాం కదా, చిన్న రూమ్ కాడికి అంటే నువ్వేమంటారు, ఆడ పోతే ఆడ మాటినారు. లాస్ట్ మీ కప్పుకున్నా మేము అవుతాం. ఆ డీజిల్ మేము కొట్లాడి మేము చేస్తే డీజిల్ తెచ్చి పెట్టుకున్నారు. సర్లే మీరు మొగానికి పోతే అడుగుతారు, ఎవరు అడిగేది ఎవరు అడగరు. ఇంకా అనుకోకూడదులే. గడుగుడు క్యాను ఆ దక్షిణ క్యాన్ ఇవ్వాలా మనం మన దగ్గర
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఎవరు
నాలుగవ స్థానానికి కూడా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
పోసుకుంటా ఉందిలే.
ఆముదాల రమేష్ గారు ఊపిచెర్ల వారి జత పోటీలో ఉన్నాయి.
కానీ అది ఊరికే ఆడపిల్ల దీనికి మళ్ళా
యాద ఆడుకుంటుంది పోగు చూడు, పోగు చెప్పకపోతే.
ఓ పెద్ద మధ్య ఎనికి రావాలా మీరు? రారే ఎనికి రారే బాబు, ఎన్నికలు తీసుకో వీడియో.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆముదాల రమేష్ గారు ఊబిచర్ల వారి జత పోటీలో ఉన్నాయి. పంతొమ్మిది కాడిగడ్డల భూమా గోవర్ధన్ రెడ్డి గారు పిల్లలాపురం వారు. సమయ
నెక్స్ట్ ఇంకోటి నెక్స్ట్ రెండు ఈ జత అయిపోవాలా, ఇంకా రెండు అయిపోయినాయి.
వలి వలి వారి బయట కాలుతాను పోదు ఒకటి ఎక్కువైతేనే పాపం కాలుతాను.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆముదాల రమేష్ గారు ఊబిచర్ల వారి జత పోటీలో ఉన్నాయి. పంతొమ్మిది కాడిగడ్డల భూమా గోవర్ధన్ రెడ్డి గారు బయలుదేరావాలి. మీరు ఇరవై సిద్ధంగా ఉండాలా?
ఆగు నువ్వేరా సార్, ఆ టవాల్ అయిపోయింది చెప్పు సార్. ఆయన పోలీస్ ఆయన సెల్లు పట్టుకున్నాడు కానీ ఏమనలే ఆయన.
బార్డర్ లైన్ గమనించుకోవాలి. ఎగ్గోని రామకృష్ణ
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి నిమిషం నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆముదాల రమేష్ గారు ఊబిచర్ల వారి జత పోటీలో ఉన్నాయి. పంతొమ్మిది బయలుదేరావాలి, ఇరవై సిద్ధంగా ఉండాలా. ట్రాక్టర్ అయిపోతే మీరు కూడా సిద్ధంగా ఉండాలా. జత అయిపోయిన వెంటనే ట్రాక్టర్ మీదే లేట్ అవుతుంది. ట్రాక్టర్
ఎదురుగా వచ్చి దూరంగా ఉండండి.
సమయం ఐదు నిమిషాలు. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి నిమిషం ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. ఐదవ స్థానంలో కొనసాగాలంటే పదమూడు రౌండ్లు పూర్తి చేయాలా, నలభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాల. వచ్చే రౌండ్ పదకొండు.
ఏం కమ్మయ్యా, ఏం పెట్టినా పొద్దు పోగేసుకొని పిలుస్తున్నది. నాలుగు నిమిషాలు.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగిన ఆరవ స్థానంలో, ఇటు చివరికి వచ్చి మరలా అటు చివరికి వెళ్లి తిరిగి నలభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. ఆముదాల రమేష్ గారు ఊబిచర్ల వారి జత పోటీలో ఉన్నాయి. అన్న జత అయిపోయిన వెంటనే ట్రాక్టర్ సిద్ధంగా ఉండాలా. పంతొమ్మిది బయలుదేరావాలి, ఇరవై సిద్ధంగా ఉండాలా. మూడు నిమిషాలు సమయం. ఆహాహా, ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో.
అన్న ఎవరో కావాలని పక్కన
అన్న మీరు సైడ్ జరగల.
బస ఒలి అయిపోయి చెప్పారు.
రెండు నిమిషాలు సమయం. ఆహాహా ఆహాహా.
పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో ఒక్కడుగు దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో, అటు చివరికి వెళ్లి తిరిగి నలభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. ఆముదాల రమేష్ గారు ఊబిచర్ల వారి జత పోటీలో ఉన్నాయి. సమయం ఒక్క నిమిషము ఉన్నది. అటు చివరికి వెళ్లి తిరిగి ముప్పై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. నలభై సెకండ్లు,
ఆరు ఆరు.
ముప్పై సెకండ్లు,
సార్ విధి లేదండి సార్ ఇప్పుడు.
ఇరవై సెకండ్లు, పది. గుత్తిమడ అనంతపురం జిల్లా వారి జత మూడు వేల ఏడు వందల నాలుగు అడుగుల దూరాన్ని లాగి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి.